ఆదివారము ఆరాధనలు కూడా చాలామంది మానుకొని మరీ పనులకు వెళ్ళిపోతుంటారు. ఆదివారం ఆరాధనలు కూడా మానుకొని పనికి వెళ్ళిపోతుంటారండి. ఎందుకు? ఆ రోజు వెళ్ళిపోతే రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు వస్తాయి. కానీ ఇక్కడ నువ్వు దేవుణ్ణి సంఘంతో కలిసి ఆరాధించే ఒక అవకాశం నీకు వస్తే వారంలో ఒకరోజు దీన్ని కూడా నువ్వు వద్దనుకొని, దీన్ని కూడా కాదనుకొని ఐదు వందల కోసం వెళ్ళిపోయావంటే నీకు ఐదు వందలు ఎక్కువ, దేవుడు ఎక్కువ అంటే నీకు ఐదు వందలే ఎక్కువ అయిపోయాయి. ఇక నీకు దేవుడు ఏమర్థం అవుతాడు? నువ్వు పనికి వెళితే వచ్చే ఐదు వందల రూపాయల కొరకు దేవుణ్ణి ఆరాధన వదులుకొని వెళ్ళిపోయావు అంటే ఆరాధన కంటే నీకు ఆ ధనం ఎక్కువైపోయిందా? దేవుడి కంటే, అంటే దేవుడు అంటే ఒక ఐదు వందల రూపాయలు కూడా ఏంటి అంత విలువ కూడా చేయడా? అలాని ఏం సుఖం ఉంది జీవితంలో? ఏ సంతోషం ఉంది? తెచ్చుకుంటావు, ఐదు నిమిషాల్లో అయిపోద్ది. ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ఎంతసేపు అండి? సంపాదించుకోవడానికి రోజులు కావాలి, నెలలు కావాలి, కానీ ఖర్చు పెట్టడానికి ఎంతసేపు, అవి పోగొట్టుకోవడానికి ఎంతసేపు కావాలి? దేవుడు నీకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్ని ఇచ్చినందుకు నువ్వు ఆయనకి చెల్లించే కృతజ్ఞత, అదే ఆరాధన. అది కూడా నువ్వు వదులుకొని వెళ్ళిపోతున్నావు అని అంటే నీకు ఎక్కడుంది దేవుడు భయం? ఎక్కడుంది భక్తి?